ఈ మధ్యకాలంలో కొంతమంది ఆకతాయిలు తిరుపతి ప్రశాంతతకు భంగం కలిగిస్తున్నారు. ఉదాహరణగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఒక ఆటో డ్రైవర్ ఉదంతం. ముఖ్యంగా ఆటో నడిపే వాళ్ళు మన తిరుపతి పట్టణానికి ఇరువైపుల నుండి వస్తుంటారు. ఇట్లా పుత్తూరు నుండి, ఇట్లా మదనపల్లి నుండి, ఇట్లా కర్నూలు నుండి చాలామంది వచ్చున్నారు. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఒక సంఘటన. ర్యాపిడ్ తోలే అతను కర్నూలు నుండి వచ్చి ఇక్కడ ఉన్నాడు, సాయి అని అతను. ఒక విద్యార్థిని ఏదో చదువుకుంటూ, అనంతపురానికి చెందినటువంటి విద్యార్థిని హాస్టల్లో ఉంటూ చదువుకుంటుంది. మరి ఎందుకో ఇంకొక హాస్టల్కి మారేదానికి ర్యాపిడ్ బుక్ చేసింది. ఆ బుక్ చేసిన అతను వచ్చాడు, తీసుకెళ్ళాడు, ఆమెతో అవన్నీ కూడా సర్దాడు, చెప్పాడు, వచ్చాడు. కానీ ఆమె అతన్ని నమ్మింది ఒక ఫ్రెండుగా. అదే అదనుగా చూసి అతను స్నేహం పెంచుకోవాలని చూసి ఆమెను ఫోన్ చేసి భవానీనగర్ సర్కిల్కి వచ్చేయమని చెప్పినంత మాత్రాన ఆమె వచ్చేసిందంటే ఎంత నమ్మకం ఏర్పడుతుందో చూడండి ఒకసారి. మరి ఆ అమ్మాయి నమ్మకాన్ని అతను వమ్ము చేశాడు. అదేమంటే ఆ అమ్మాయిని ఆటోలో ఎక్కించుకొని నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలోకి తీసుకెళ్ళి ఆమె మీద అఘాయిత్యం చేయడం అమానుషం. దీన్ని జమాతే ఇస్లామీ హింద్ తిరుపతి జిల్లా తరపున మేము ఖండిస్తున్నాం. ఇలాంటి ఉదంతాలు మరెక్కడా జరగకుండా, అటువంటి వారిని ఉపేక్షించకుండా ప్రభుత్వం అతని యొక్క లైసెన్స్ను రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఆడపిల్లలు కూడా చాలా హుషారుగా ఉండాలి, జాగరూకతతో ఉండాలి. ఎవరు పిలిస్తే వాళ్ళతో రాకుండా వాళ్ళు కూడా ఉండాలి. దీనివల్ల అందరికీ నష్టం జరుగుతుంది. జరగరాని నష్టం జరిగి ఉంటే అది చెప్పుకోలేని బాధగా అందరం కూడా చెప్పుకోవాలి. కాబట్టి జమాతే ఇస్లామీ హింద్ తిరుపతి జిల్లా తరపున విద్యార్థిని విద్యార్థులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కూడా ఎక్కడెక్కడి నుండో వచ్చి ఉంటారు. మీరు కూడా అలాంటి వారి వల్ల పడకుండా, మోసపోకుండా జాగ్రత్త పడాలని తిరుపతి నగర జమాతే ఇస్లామీ హింద్ తరపున, అదేవిధంగా తిరుపతి జిల్లా జమాతే ఇస్లామీ హింద్ తరపున మీ శ్రేయాన్ని కోరుకుంటున్న మీ అమీర్ బాషా.